ఎందుకంటే పొద్దుగాల నుంచి శాసనసభలో అవకాశం ఇవ్వకపోయినా, శాసనసభలో అవకాశం రాకపోయినా కనీసం మీరన్న మా ఆవేదన వింటూరు. ఎందుకంటే ప్రభుత్వం మొండి వైఖరితోని ఈ సభను, సభా సాంప్రదాయాలను బుల్డోజ్ చేయాలి, కాలరాయాలనే ప్రయత్నం చేస్తున్నప్పుడు కొన్ని అంశాలను లేవనెత్తవలసిన పరిస్థితి. అయితే ఉదయం నుంచి మేము మాట్లాడిన అన్ని ఒకెత్తు, ఇప్పుడు మాట్లాడుతున్నది అత్యంత కీలకమైంది. పాత్రికేయ మిత్రులు అన్నిట్లలో ఇది కలపకుండా, మొన్న ఎట్లయితే kcr అడిగిండో ఈ రిజర్వేషన్లు అన్ని పక్కన పెట్టి బంగారు కూలీలు పనిచేస్తారు పార్టీ ప్లీనరీకి, దాన్ని సపరేట్గా వార్త రాయండి అని ఏదైతే అడిగిండో అది ఆయన పార్టీ కోసం ఆయన అడిగిండు. పాత్రికేయ మిత్రులందరూ కూడా దాన్ని పెద్ద ఎత్తున రాసిండ్రు. నేను కూడా మిమ్మల్ని ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేస్తున్నా, ఇది ప్రజలకు సంబంధించింది, తెలంగాణ సమాజానికి, ప్రధానంగా హైదరాబాద్కు సంబంధించింది. ఈ హైదరాబాద్కు సంబంధించిన దాంట్లో హెరిటేజ్ బిల్డింగులు అంటే చారిత్రాత్మకమైన బిల్డింగులు కానీ, చారిత్రాత్మకమైన సంపద, పురాణ వస్తు సంబంధించిన అంశాలు కానీ ఇవన్నీ కూడా జీవో నెంబర్ 542లో హైదరాబాదులో పురాతనమైన బిల్డింగులు కానీ, రాళ్ళు రాక్ ఫార్మేషన్ కానీ ఇతరత్ర ఏవేవైతున్నాయో ఈ జీవో ద్వారా నోటిఫై చేసి 542 జీవో ద్వారా Hyderabad municipal administration, urban development authority రెండు సంస్థలు కలిపి హైదరాబాదులో ఉండే చారిత్రాత్మకమైన కట్టడాలను కాపాడడానికి, ఆ కట్టడాలను ఎవరన్నా ముట్టుకోవడానికి కానీ కూలగొట్టడానికి కానీ చివరికి రిపేర్ చేయాలన్నా కూడా సంబంధిత కమిటీ నుంచి అనుమతి తీసుకున్న తర్వాతనే వాటిని రిపేర్ చేయాలి. ఇందులో ప్రధానంగా sub clause 13 municipal administration HMDA వాళ్ళ మాన్యువల్ ఇది. ఈ పుస్తకము, ఈ పుస్తకంలో రెగ్యులేషన్ నెంబర్ 13, ఇది రెగ్యులేషన్ నెంబర్ 13. రెగ్యులేషన్ నెంబర్ 13లో ఏం సమాచారం ఉందంటే, regulation number 13, construction of listed buildings, areas, architects, structures and precincts of the historical and aesthetical and architectural and cultural value within the bracket heritage buildings and heritage precincts bracket close including rock formation. అంటే చారిత్రాత్మకమైన కట్టడాలతో పాటు శిలా సంపద, హైదరాబాద్ దక్కన్ ప్లాటూన్ కాబట్టి ఇక్కడ చారిత్రాత్మకమైన శిలా సంపదలు ఉన్నాయి. వాటన్నిటిని కాపాడడానికి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఒక జీవోనిచ్చి హైదరాబాదులో ఉండే సుందరాకృతులతో కూడుకున్న శిలా సంపదను కాపాడడానికి వీటిని ఎవ్వరు కూడా పలగొట్టడానికి కానీ పక్కకు జరపడానికి కానీ అనుమతి ఇవ్వకుండా ప్రభుత్వము కట్టుదిట్టమైన నిబంధనలతోని జీవో నెంబర్ 543లో సబ్ క్లాస్ రెగ్యులేషన్ 13లో నియమ నిబంధనలు పెట్టారు. ఇవాళ ఎందుకు ఈ అంశాన్ని ఇప్పుడు హడావిడిగా ప్రస్తావించాల్సి వచ్చిందంటే, రేపు శాసనసభలో హెరిటేజ్కు సంబంధించిన బిల్లును కూడా ప్రభుత్వం హడావిడిగా ప్రవేశపెడుతుంది. ఆ అంశానికి సంబంధించిన చర్చ జరగలేదు, ఆ అంశం మీద ఎవరు డిమాండ్ చేయలేదు. ప్రధానంగా ముస్లిం రిజర్వేషన్లు, ఎస్టీ రిజర్వేషన్లు, ఎస్సీల రిజర్వేషన్లకు సంబంధించి ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేస్తామన్నట్టుగా గతంలో ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు. కానీ హడావిడిగా ఇవాళ ముఖ్యమంత్రి గారు ఈరోజు బీఏసీలో, ఇంతకుముందు మాకు అందిన సమాచారం మేరకు ఈ బీఏసీలో ప్రభుత్వము హెరిటేజ్కు సంబంధించిన బిల్లును కూడా రేపు శాసనసభలో ప్రవేశపెడుతున్నా అని చెప్పింది. కాబట్టి ఈ మొత్తం వివరాలను వీలైనంత మేరకు పాత్రికేయ మిత్రులకు సమాచారాన్ని అందించడానికి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ ప్రెస్ మీట్లో భాగంగా GO MS number 183 dated 7/12/2015, GO number 183 December 7, 2015 నాడు రెగ్యులేషన్ నెంబర్ 13ను రద్దు చేసుకుంటూ ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక జీవోనిచ్చింది. దీనికి ప్రధానమైన లబ్ధిదారులు ఈ రెగ్యులేషన్ నెంబర్ 13ను రద్దు చేయడం ద్వారా ఈ హైదరాబాదులో ఏ బిల్డింగ్నైనా, ఏ శిలా సంపదనైనా, వేటినైనా పలగొట్టొచ్చు, ఇరగొట్టొచ్చు, పడగొట్టొచ్చు. ఈ రోజు వరకు చార్మినార్ను కూలగొట్టినా కూడా ఎలాంటి కేసు లేదు. ఉస్మానియా యూనివర్సిటీ బిల్డింగ్ను కూలగొట్టినా ఎలాంటి కేసు లేదు. ఈ శాసనసభ బిల్డింగ్ను కూలగొట్టినా ఎలాంటి కేసు లేదు. ఇలాంటి చారిత్రాత్మకమైన కట్టడాలు హైదరాబాదులో ఎన్నైతే నిజాం నవాబులు నిర్మించిండ్రో రెగ్యులేషన్ నెంబర్ 13ను రద్దు చేయడం ద్వారా ఏ కట్టడాలనైనా కూలగొట్టొచ్చు, ఏ శిలాకృతులను కూడా పగలగొట్టొచ్చు. వాటిని రద్దు చేసిండ్రు కాబట్టి ఎలాంటి నియమ నిబంధనలు లేవు. ప్రజలకు అందరికి కూడా స్వేచ్ఛ వచ్చిందని మనం అనుకుంటున్నాం. కానీ ఈ జీవో నెంబర్ 183కు ఒక పెద్ద చరిత్ర ఉన్నది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత జీవో నెంబర్ 6 ద్వారా 83/1 సర్వే నెంబర్ రాయదుర్గంలో ఏదైతే స్థలం ఉందో 32 ఎకరాలను రామేశ్వరరావు గారికి అక్రమంగా కట్టబెట్టిండని శాసనసభలో ఈ ప్రభుత్వం మీద అలుపెరగని పోరాటం మేము ఆనాడు చేయడం జరిగింది. 83/1 సర్వే నెంబర్ల 450 ఎకరాల శిలా సంపద ఉన్నది. ఇది తెలంగాణ సంస్కృతికి నిదర్శనం అని చెప్పి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆనాటి చంద్రబాబు నాయుడు గారు ఈ శిలా సంపదని కాపాడడం ద్వారా దక్కన్ ప్లటూన్స్ ఏదైతే హైదరాబాదు అంటేనే దక్కన్ ప్లటూన్ ఒక శిలా సంపద ఏదైతుందో వాటిని కాపాడడానికి ఆనాడు దుర్గం చెరువును, అదేవిధంగా 450 ఎకరాల ఏదైతే శిలా సంపద ఉన్నదో వాటిని కాపాడడానికి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇచ్చి అక్కడ ఉన్న శిలా సంపదను కాపాడడం జరిగింది. కానీ రామేశ్వరరావు గారు అక్కడ ఉన్న శిలా సంపదను అన్నింటిని కూడా పలగొట్టి ఇరగొట్టి తన ఆకాశ హర్మ్యాలను నిర్మించుకుంటూ వేల కోట్ల రూపాయలు అక్రమంగా వ్యాపారం చేస్తుంటే ప్రభుత్వము కనీసం రిజిస్ట్రేషన్ ఛార్జెస్ కూడా చేయకుండా వేల కోట్ల రూపాయల ఆస్తులను రామేశ్వరరావుకు కట్టబెట్టింది. ఇది దుర్మార్గం, ఇది అన్యాయం, ఇది అక్రమం, ఇది అవినీతి అని చెప్పి నేను ఆనాడు ఈ ప్రభుత్వం మీద పోరాటం చేయడం జరిగింది. ఇది వివిధ దశలలోనే కాకుండా శాసనసభలో కూడా 4 రోజులు ఈ అంశం మీద చర్చ జరిగింది. పాత్రికేయ మిత్రులందరూ కూడా గుర్తే ఉండి ఉండాలి. అయితే ఈ కట్టడాలకు అనుమతులు తీసుకోకుండా కట్టడాలు నిర్మిస్తుంటే సంబంధిత శాఖలు, మున్సిపల్ శాఖకు, హెచ్ఎండిఏకు అందరికీ నేను ఫిర్యాదులు చేసి హెరిటేజ్ ప్రిసింక్ట్స్ కింద ఉన్న ఈ శిలా సంపదను మీరు పగలగొట్టడానికి అనుమతి ఇవ్వద్దు, అక్రమంగా పగలగొడుతున్నాడు, అతని మీద క్రిమినల్ కేసులు పెట్టి జైలుకు తోలండి అని చెప్పి ఆనాడు రాష్ట్ర ప్రభుత్వానికి, మున్సిపల్ శాఖకు, హెచ్ఎండిఏ శాఖకి కాకుండా కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ అయిన పర్యావరణ శాఖ కూడా పదే పదే ఫిర్యాదులు చేసి నివేదికలు నేను ఇవ్వడం జరిగింది. దాంతో మున్సిపల్ శాఖ వాళ్ళు రామేశ్వరరావు గారికి అనుమతులు ఇవ్వకుండా పక్కన పెట్టడంతో రామేశ్వరరావు గారిని ఏ విధంగా అయినా కాపాడాలి, వేల కోట్ల రూపాయలు తెలంగాణ సంపదను కొల్లగొట్టాలని చెప్పి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఒక పన్నాగాన్ని బండి వ్యూహాత్మకంగా రెగ్యులేషన్ నెంబర్ 13ను రద్దు చేసుకుంటూ జీవో నెంబర్ 183 డిసెంబర్ 12, 2015 నాడు జీవో ఇవ్వడం జరిగింది. ఈ జీవో ఇచ్చిన సంగతి మాకు తెలియదు. కానీ ఏప్రిల్ 2016న రామేశ్వరరావు గారికి మున్సిపల్ శాఖ అనుమతులు ఇవ్వడం జరిగింది. హెరిటేజ్ శిలా సంపద ఉన్న ప్రాంతంలో రామేశ్వరరావు గారికి ఏ విధంగా అనుమతులు వచ్చినాయి, ఈ నియమ నిబంధనలు ఉన్నప్పుడు ఏ రకంగా మీరు ఉల్లంఘించి అనుమతులు ఇచ్చిందని చెప్పి ఆర్టీఐ కింద దాదాపుగా సంవత్సరం నుంచి మున్సిపల్ శాఖ చుట్టూత తిరిగినా కూడా మాకు ఆ సంబంధిత వివరాలు ఆర్టీఐ కింద పెట్టిన ఒక శాసనసభ్యుడిగా పదే పదే నేను వెళ్ళిన ప్రజాప్రతినిధిగా మేము అధికారికంగా ఏది అడిగినా పబ్లిక్ డాక్యుమెంట్ మాకు ఇవ్వాలి, ప్రజాప్రతినిధిగా అది నా హక్కు. ఆ రకంగా ఇవ్వకపోతే ఒక సామాన్యుడి ఆయుధమైన ఆర్టీ సమాచార హక్కు చట్టం కింద పెడితే కూడా నాకు సమాచారాన్ని ఇవ్వలేదు. పదే పదే నేను మున్సిపల్ ఆఫీస్ చుట్టూ తిరుగుతుంటే ఒక అధికారి ఎందుకు సార్ మీరు ఇన్నిసార్లు వస్తున్నారు ఎందుకు అని అంటే, రామేశ్వరరావు గారికి సంబంధించిన నిర్మాణాలు పూర్తవుతున్నాయి, నిర్మాణాలు కడుతుండ్రు, ఇది శిలా సంపద హెరిటేజ్ కింద ఉన్న ప్రాంతం కదా, అనుమతులు ఎలా వచ్చినాయని అంటే ఆ అధికారి ఇంకా ఉండబట్టలేక జరుగుతున్న అన్యాయాన్ని వెలికి తీయడానికి నా పేరు చెప్పొద్దు, నా సమాచారం ఇవ్వద్దు సార్, ఇగో ఈ జీవో ద్వారా ఏదైతే నిబంధనలు రామేశ్వరరావు గారి అనుమతులకు అడ్డంకిగా ఉన్నాయో ఆ నిబంధనలు అన్నింటిని కూడా రద్దు చేసుకుంటూ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు జీవో ఇచ్చిండ్రు అని జీవో కాపీ నాకు ఇవ్వడం జరిగింది.
ఎక్కడైనా కొంతమంది నిజాయితీ పరులైన ఉద్యోగస్తులు ఉంటారు. వాళ్ళు ప్రభుత్వం మీద పోరాటం చేయలేకపోవచ్చు, కానీ అవసరం అనుకున్నప్పుడు కొంత సమాచారాన్ని అయినా ఇవ్వగలగడం ద్వారా మేము పదే పదే ఈ జీవో గురించి హెచ్ఎండిఏ చుట్టూ, మున్సిపల్ శాఖ చుట్టూ తిరిగితే కూడా అసలు అలాంటి వివరాలే మా దగ్గర లేవని బుకాయించడం జరిగింది. కానీ ఒక అధికారి మాకు ఇచ్చిన జీవో ఇది. ఈ జీవోను గతంలో ఉన్న జీవోలు, హెచ్ఎండిఏ నియమ నిబంధనలు అన్నింటినీ కలిపి ఏదైతే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఉన్నదో మెడ్రాస్లో ఎన్జీటీ, మేము కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి, సంబంధిత శాఖలకు ఫిర్యాదులు చేసిన మా ఫిర్యాదులను తుంగలో తొక్కి నియమ నిబంధనలు రద్దు చేసుకుంటే జీవోలు ఇచ్చి రామేశ్వరరావు గారికి My Home నిర్మాణ సంస్థకు అనుమతులు ఇచ్చిండ్రు. కాబట్టి ఈరోజు అక్రమంగా అనుమతులు ఇచ్చిన, జీవోలు రద్దు చేసిన అధికారుల మీద, సంబంధిత వ్యక్తుల మీద క్రిమినల్ కేసులు పెట్టి జైలుకు తోలండి అని చెప్పి ఎన్జీటీలో మేము ఫిర్యాదు కంప్లైంట్ ఫైల్ చేయబోతున్నాము. మరి ఈ సంగతి ప్రభుత్వానికి ఎట్లా తెలిసిందని మీకు అనుమానం రావచ్చు. ఈరోజు టెలిఫోన్ ట్యాపింగ్ నిత్యకృత్యం అయిపోయింది. నా టెలిఫోన్లో ఏది మాట్లాడినా నేను చౌరస్తాలో నిలబడి మైక్లో మాట్లాడినట్లనే. నేను మా ఇంట్లో ఫోన్ మాట్లాడితే కేసీఆర్కు బాత్రూంలో ఉన్నా కూడా నా ఫోన్లో ఏం మాట్లాడుతున్నా వినిపించే పరిస్థితులు ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. నా టెలిఫోన్ ట్యాపింగ్ ద్వారా నేను ఢిల్లీలో ఉండే న్యాయవాదులను, మద్రాసులో ఉండే న్యాయవాదులను, ఇక్కడుండే న్యాయవాదులను, ఎందుకంటే ఈ రకమైన కేసులు కొద్దిమంది ప్రత్యేకమైన న్యాయవాదులే వాదిస్తారు కాబట్టి ఆ న్యాయవాదులతోని సంప్రదించే క్రమంలో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రభుత్వం చేసిన తప్పిదము, సంబంధిత జీవోలు, సమాచారము నాకు చేరిందన్న సంగతి రాష్ట్ర ప్రభుత్వానికి అర్థమై హడావిడిగా రేపు అత్యంత కీలకమైన మైనారిటీ ఎస్టీల రిజర్వేషన్లను సభలో చర్చకు పెట్టిన సందర్భంలో ఈ హెరిటేజ్ బిల్లును తీసుకురావడం జరిగింది. వాస్తవంగా నాకు ఇప్పటి వరకు ఈరోజు హెరిటేజ్ బిల్లు పెడుతున్న సంగతి తెలియదు. దీన్ని సంపూర్ణ సమాచారంతో నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో కేసు ఫైల్ చేసిన తర్వాత పాత్రికేయ మిత్రులకు సంపూర్ణమైన వివరాలతోని ప్రెస్కు చెప్పుదామని నేను అనుకున్నా. కానీ ఈరోజు అర్ధాంతరంగా ప్రభుత్వము హడావిడిగా రేపు ప్రవేశపెడుతుంది కాబట్టి ఈరోజు ఆలస్యమైన మీ దృష్టికి ఈ జీవోల విషయంలో కానీ, జరుగుతున్న తతంగం కానీ, My Home Rameshwar Rao గారు, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు కలిసి రాష్ట్రంలో ఉన్న శిలా సంపదను, సాంప్రదాయమైన బిల్డింగులను, వందల సంవత్సరాల క్రితం నిర్మించిన కట్టడాలను, చారిత్రాత్మకమైన కట్టడాలను ఒక వ్యక్తి కోసం కూలగొట్టడానికి అవసరమైన జీవోలను, రూల్స్ను రద్దు చేయడాన్ని ఈరోజు మీ దృష్టికి తీసుకొస్తున్నా. నా దగ్గరున్న సమాచారాన్ని ఈరోజు మీకు కొంతమేరకు నేను ఇస్తున్నా. మిగతా వివరాలతోటి నేను తొందరలోనే కోర్టుల కేసు వేసిన తర్వాత సంపూర్ణమైన వివరాలను, అనుమతులను అన్నింటిని కూడా మీకు విడుదల చేస్తా. ఇవాళ హెరిటేజ్ అనే అంశాన్ని శాసనసభలో బిల్లును ప్రవేశపెడుతున్నారు అంటే హడావిడిగా రాష్ట్ర ప్రభుత్వం రామేశ్వరరావును కాపాడడానికే వేల కోట్ల రూపాయల భూములను, సహజ సిద్ధ సంపద అయిన తెలంగాణ కల్చర్ అయిన శిలా సంస్కృతిని, శిలాలను అన్నిటిని కూడా శిలాకృతులను విధ్వంసం చేసి 30 ఫ్లోర్లు 40 ఫ్లోర్లు అక్రమంగా అనుమతులు తిరస్కరించిన రామేశ్వరరావు గారి అనుమతులను ఒత్తిడి చేసి అదనంగా అనుమతులు తెచ్చుకొని 30-40 ఫ్లోర్ల బిల్డింగ్లు ఏవైతే నిర్మిస్తుండ్రో ఇది మొత్తం అక్రమాల పుట్ట. మీరు అనుకుంటుండొచ్చు, లేదా కొంతమంది నా మీద విష ప్రచారం చేస్తున్నారు. ఆనాడు రామేశ్వరరావుకు సంబంధించిన అంశాల మీద Revanthreddy గారు ఉవ్వెత్తున పోరాటం చేసిండు కదా, కాలక్రమేణా ఎందుకు అంశాలను మాట్లాడతలేడని. ఆనాడున్న సంపూర్ణ సమాచారాన్ని పత్రికలకు, ప్రసార సాధనాలకు, తెలంగాణ సమాజానికి వివరించిన తర్వాత ఎక్కడ కూడా న్యాయం జరగలేదు. చివరికి చట్టసభలలో కూడా ముఖ్యమంత్రి గారు ఆ కంపెనీ పిఆర్ఓలాగా ఆ కంపెనీని సమర్థించిండు తప్ప జరుగుతున్న తప్పును సరిదిద్దుకుంటా అనలేదు. చివరికి నాకు మిగిలిన ఆయుధం న్యాయస్థానం తలుపు తట్టడమే. న్యాయస్థానం తలుపు తట్టాలంటే సంపూర్ణమైన సమాచారాలు, వివరాలు, జీవోలు మొత్తము ఉండాలి. కాబట్టి వీటన్నిటి సేకరణలో కొంత సమయం పట్టింది. ఈనాడు సంపూర్ణమైన సమాచారం ఉంది. రామేశ్వరరావు గారి కోసం రెగ్యులేషన్ నెంబర్ 13 రద్దు చేసుకుంటూ 183 జీవో ఏదైతే చంద్రశేఖరరావు గారు రామేశ్వరరావు గారి కోసమే ఇచ్చిండో దాని మీద ఖచ్చితంగా న్యాయస్థానాలలో పోరాటం చేస్తా. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునలే కాదు, సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీ, కేంద్ర సుప్రీంకోర్టు నియమించిన సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీలో కూడా central empowered committee constituted by the Supreme Court, they are specialized in the heritage and environment and other issues. వాళ్ళందరి దగ్గర న్యాయస్థానాల న్యాయ పోరాటం దీర్ఘకాలికంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద, కల్వకుంట్ల చంద్రశేఖరరావు మీద, ఈ తెలంగాణ ప్రజల సొమ్మును వేల కోట్లు కొల్లగొడుతున్న రామేశ్వరరావు మీద న్యాయస్థానాల ఖచ్చితంగా పోరాటం చేస్తా. ఇవాళ నా మీద కక్ష సాధించిన కేసులు పెట్టిన, జైలుకు తోలిన చంద్రశేఖరరావు గారి మీద చేసే పోరాటాన్ని నేను ఆపను. చంద్రశేఖరరావు గారు ఆయన బంధువులు ఈ రాష్ట్రాన్ని ఎట్లా దోసుకుంటుండ్రో, వేల కోట్ల రూపాయల ఆస్తులు ఎట్లా కూడబెట్టుకుంటుర్రో, తెలంగాణ సాంప్రదాయ సిద్ధమైన శిలాకృతులను ఎట్లా పలగొడుతుర్రో, ఎట్లా విధ్వంసం చేస్తుండ్రో, వీటన్నిటిని కూడా న్యాయస్థానాల ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మీద పోరాటం చేస్తా. ఈ పోరాటంలో మీరు ఈ వివరాలన్నీ నిజమని భావిస్తే, ఈ జీవోలను మీరు ఒక్కసారి పరిశీలిస్తే మీ వంతు కర్తవ్యాన్ని కూడా నెరవేర్చండి. దయచేసి సహకరించండి. దీనివల్ల తెలంగాణకే మేలు జరుగుతుంది. నాకు వ్యక్తిగత లాభం కాదు ఇది. తెలంగాణ వచ్చిన తెలంగాణ వందల మంది బిడ్డల ఆత్మ బలిదానాలు చేసుకుంటే వచ్చిన తెలంగాణ ఒక కుటుంబం దోసుకుంటుంటే మనం చూసుకుంటూ ఉంటే, ఆనాడు రజాకర్లకు వ్యతిరేకంగా, నవాబులకు వ్యతిరేకంగా, భూస్వాములకు వ్యతిరేకంగా, పటేళ్లకు వ్యతిరేకంగా పోరాటాలు చేసిన ఆత్మలు ఘోషిస్తాయి. ఆనాడు అమరులైన వాళ్ళ ఆత్మలు ఘోషిస్తాయి. ఓ శ్రీకాంతాచారో, ఓ కానిస్టేబుల్ కిష్టయ్యనో, ఓ ఈశాన్ రెడ్డో తెలంగాణ కోసం ఆత్మ బలిదానం చేసుకున్నది kcr, kcr బంధువులు, ఆయన కుటుంబంలో నలుగురు వేల కోట్ల రూపాయలు దోసుకొని అక్రమ ఆస్తులు సంపాదించి టీవీలు పెట్టుకొని పేపర్లు రాసుకొని వందల ఎకరాల ఫామ్ హౌజులు నిర్మించుకోవడం కోసం ఈ తెలంగాణ రాష్ట్రం రాలేదన్న సంగతి మన అందరం కూడా గుర్తించవలసిన బాధ్యత ఉన్నది. పాత్రికేయ మిత్రులకు నేను ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నా, ఆనాడు ఉద్యమకారుల కంటే కూడా ఎక్కువ అందరికంటే ముందు బాగానే ఉండి పోరాటం చేసింది మీరు. మీ పోరాటాలలో ఉస్మానియా యూనివర్సిటీలో ఒక అధికారి మీ బండ్లను తగలబెట్టి మీ ఈపులను పగలగొడితే ఆ రోజు అడిగిన నాతుడే లేడు. ఆనాడు తెలంగాణ కోసం మీరు వీరోచితంగా పోరాటం చేసిన వాళ్ళు, మీ పోరాటంతో వచ్చిన తెలంగాణ ఒకటి చేతిలో బందీ అయి వేల కోట్ల రూపాయలు దోసుకుంటుంటే కనీసం మీరు ఆలోచన చేసి మీ పోరాటాల వచ్చిన తెలంగాణ ఎవడి పాలైందో మీరు ప్రశ్నించకపోతే ఇది తెలంగాణ సమాజానికి మనం కూడా తీరని ద్రోహం చేసిన వాళ్ళమైతాము. దయచేసి పాత్రికేయ మిత్రులారా, revanthreddy రాజకీయ ప్రయోజనానికి మీరు సహకరించకండి. revanthreddy ఆస్తులు సంపాదించుకుంటా అంటే మీరు సహకరించకండి. కానీ revanthreddy లేవనెత్తుతున్న అంశాలలో తెలంగాణ సమాజానికి మేలు జరుగుతుంది, తెలంగాణ సమాజాన్ని kcr, kcr బంధువులు, కుటుంబం కలిసి దోసుకుంటున్నారని మీకు అనిపిస్తే దయచేసి మీరు పెన్నుకు పదును పెట్టండి. మీ యాజమాన్యాలకు కోరికలు ఉండొచ్చు, మీ యాజమాన్యాలకు వ్యాపారాలు ఉండొచ్చు, కానీ మీకు పట్టుదల ఉండాలని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే ప్రభుత్వం చేసే తప్పుడు పనులను రాయకుండా ఉండడానికి యాజమాన్యాలకు ప్రకటనలు ఇచ్చి ఉండొచ్చు. నేను వాటి అన్నిటిని కూడా వాటి జోలికి నేను వెళ్ళదలుచుకోలే. కానీ వ్యక్తులుగా, తెలంగాణ బిడ్డలుగా, తెలంగాణ ఉద్యమంలో ఉద్యమకారులుగా ఓ పూట తిని ఓ పూట తినక పోలీసు లాఠీ దెబ్బలు తిని రూపాయి రూపాయి కూడబెట్టుకొని మీరు సంపాదించుకున్న మీ సైకిల్ మోటార్లను పెట్రోల్ పోసి తగలబెడితే కూడా మీరు వెనక్కి తగ్గకుండా పోరాటం చేసిన పాత్రికేయ మిత్రులారా, ఒక్కసారి మేల్కోండి, ఆలోచన చేయండి. ఎక్కడో ఒక దగ్గర ఈ అంశాలను మీరు బయట పెట్టండి. మీకు అవకాశం ఉన్న మేరకు వీటిని బయట పెట్టండి. మీ యాజమాన్యాలు మీరు రాసిన వార్తలు మొత్తం రాస్తారని నేను అనుకుంటలేను. కానీ ఇవాళ సోషల్ మీడియా కూడా వచ్చింది. ఒకప్పుడు పేపరే ఉండేది, పేపర్ రాయకపోతే ప్రపంచానికి తెలిసేది కాదు. టీవీలు వచ్చినాయి తర్వాత పేపర్లకు తోడు టీవీలో సమాజంలో ఏం జరుగుతుందో చూపించారు. ఇవాళ పేపర్లను టీవీలను ప్రభుత్వాలు నియంత్రిస్తే ప్రభుత్వాల తలదన్నడానికి ఇవాళ సోషల్ మీడియా వచ్చింది, నెట్వర్క్లు వచ్చినాయి. దయచేసి సోషల్ మీడియాలో అయినా మీరు షేర్ చేసుకోండి తెలంగాణ సమాజానికి ఏం నష్టం జరుగుతుందో. ప్రభుత్వం ఒక పేపర్నో ఒక టీవీనో వాటి యజమానులను కంట్రోల్ చేయొచ్చు, కానీ సామాన్యుడి ఆయుధమైన సోషల్ మీడియాని ప్రభుత్వం కంట్రోల్ చేయలేదు. కాబట్టి వాస్తవాలను క్రోడీకరించి విశ్లేషణతో కూడుకున్న మీ రచనలు, మీరు వ్యాసాలను రాయండి. ఇస్తున్న సమాచారాన్ని తీసుకొని మీరు కూడా స్వయంగా revanthreddy ఆరోపణ చేసిండు కాబట్టి నేను రాయమంటలేను. మేము ఇస్తున్న సమాచారాన్ని తీసుకొని మీరు విశ్లేషించండి. revanthreddy చెప్తున్నది వాస్తవమా కాదా, తద్వారా తెలంగాణకు నష్టం జరుగుతుందా లేదా, ఒకవేళ తెలంగాణకు నష్టం జరిగితే రోజులో ఒక్క గంట అయినా తెలంగాణ కోసం మీరు సమయం కేటాయించి కనీసం త్రూ సోషల్ మీడియా అయినా కూడా మీరు ఈ తెలంగాణ సమాజంలో జరుగుతున్న తప్పిదాలను సరిదిద్దడానికి ప్రయత్నం చేయండి. ఇవాళ విద్యార్థి సంఘాల చీలిక, నిరుద్యోగ సంఘాల చీలిక, ఉద్యోగ సంఘాల చీలిక, రైతు కూలీల సంఘాల చీలిక, రాజకీయ పార్టీల చీలిక, ఇవన్నీ కూడా చంద్రశేఖరరావు గారు మనిషికి బలహీనత ఉంటుంది, ప్రతి మనిషి ఏదో ఒక సున్న దగ్గర పడతాడన్న నమ్మకంతో అన్ని వ్యవస్థలలో చీలికలు తీసుకొచ్చిండు. మీరు కూడా అతీతం కాదు. కానీ అందరూ ఆ విధంగా ఉంటారని kcr అనుకుంటే చారిత్రాత్మకమైన తప్పిదమైద్ది. మనం అందులో ఉండాలన్నా ఇందులో ఉండాలన్నా మనం నిర్ణయించుకునే సమయం వచ్చింది. నేను చేసే పోరాటం నా కోసం కాదు. ఈరోజు నేను లేవనెత్తుతున్న అంశాలు, నేనేమో రామేశ్వరరావు కాంపిటీటర్ని కాదు బిజినెస్లో, కానీ వేల కోట్ల రూపాయల ప్రజల సంపద ముఖ్యమంత్రి గారు వచ్చినాక ఎంబడే మొట్టమొదటి జీవో నెంబర్ 6 ద్వారా కొన్ని వేల కోట్ల రూపాయల ఆస్తులను రామేశ్వరరావు కట్టబెట్టిన దాన్ని నేను ఆనాడు ప్రశ్నించడం జరిగింది. కాబట్టి దయచేసి ఈ వివరాలతో కూడుకున్న సంపూర్ణ సమాచారంతో పాత్రికేయ మిత్రులుగా మీరు రాయాల్సిందిగా కోరుకుంటూ, తొందరలోనే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో central empowered committee supreme court ఢిల్లీలో ఏదైతే ఉందో ఖచ్చితంగా వాటి ద్వారా ఈ కేసుల మీద న్యాయస్థానాలలో ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తా. ఈ వార్తకు కొంచెం ప్రత్యేకంగా, ఎందుకంటే ఇందులో గూడు పుటాని ఉన్నది. రేపు ప్రభుత్వం హెరిటేజ్ బిల్లును ప్రవేశపెట్టినాక మీరు ఈ అంశాన్ని లేవనెత్తిన ప్రయోజనం లేదు. అందుకే రాత్రి అయినా లేట్ అయినా పాత్రికేయ మిత్రులను రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి ఈ వార్త కొంత ప్రాధాన్యతనివ్వండి. పొద్దు నుంచి జరిగిన అంశాల మీద మీరు రాయకపోయినా పర్వాలేదు. మీకు స్థలం ఏదైనా ఇబ్బంది ఉంటే మమ్మల్ని బీఏసీ నుంచి బహిష్కరించిన వార్త ఎత్తేయండి. మధ్యాహ్నం మేము ఏదైతే అంశాలను ప్రస్తావించినాం వాటిని కుదించండి. కానీ ఈ వార్తకు మాత్రం ప్రాధాన్యత ఇవ్వండి దయచేసి. ఎందుకంటే ప్రజల ముందల మనం కూడా దోషులుగా నిలబడొద్దు. ఇన్ని వేల కోట్ల రూపాయలు ఇంత దుర్మార్గంగా ఒక్క జీవో ఒక్క కలం పోటుతోని చార్మినార్నైనా కూలగొట్టొచ్చు, ఉస్మానియా యూనివర్సిటీనైనా ఉస్మానియా హాస్పిటల్నైనా ట్యాంక్ బండినైనా పలగొట్టొచ్చు, అసెంబ్లీని పడగొట్టొచ్చు, రాయదుర్గంలో ఉండే రామేశ్వరరావు కట్టుకునే కట్టడాల దుర్గం చెరువును నింపొచ్చు అనే విధంగా ఏదైతే ఆదేశాలు ఇచ్చిండో ముఖ్యమంత్రి గారు ఒక కలం పోటుతోటి దీనికి సంబంధించిన సమాచారాన్ని ప్రజలకు చేరవేయండి. ప్రజలే న్యాయ నిర్ణేతలు, వాళ్ళు ఒక నిర్ణయం తీసుకుంటారు.